అండమాన్ అంతటా నైరుతి రుతుపవనాలు దూకుడుగా ముందుకు సాగుతున్నాయి. నైరుతి రుతుపవనం వల్ల బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. రానున్న ఏడు రోజుల పాటు తెలుగు రాష్ట్రాలపై భారీ తుఫాన్ ఎఫెక్ట్ ఉంటుందంటూ వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ తుఫాను పేరు శక్తి తుఫానుగా నామకరణం చేశారు. ఈ తుఫాను వల్ల రానున్న ఏడు రోజుల పాటు భారీ వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో కురుస్తాయి. ఇప్పటికే ఏపీలోని పలు జిల్లాల్లో వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఏపీలోని గుంటూరు, విజయవాడలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక కోనసీమ, శ్రీకాకుళం, వైజాగ్లో కూడా వర్షాలు పడ్డాయి. రాయలసీమ జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి. ఇక ఏపీఎస్డిఎం కూడా హెచ్చరిక జారీ చేసింది. విజయనగరం, ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం వల్ల ఏపీకి రానున్న మరో మూడు రోజులు అలాగే నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ప్రధానంగా నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి జిల్లాల్లో ఎల్లో అలర్ట్ ఇచ్చారు. గంటకి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలియజేసింది వాతావరణ శాఖ. ఉపరితల ఆవర్తనం కోస్తా ఆంధ్రాకు అతి దగ్గరలో ఏర్పడింది. అక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆవర్తనం త్వరలో అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. దీనికి శక్తి తుఫానుగా నామకరణం చేశారు. దీని ఎఫెక్ట్ వల్ల రానున్న ఏడు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర తుఫాన్ ఎఫెక్ట్తో భారీ వర్షాలు కురుస్తాయి. ఇక రేపు ఎల్లుండ ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. గంటకి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. ఉదయం ఎండ తీవ్రత ఉండి సాయంత్రం నాలుగు గంటల తర్వాత వాతావరణ పరిస్థితులు మారవచ్చు. మూడు రోజుల పాటు కొన్ని ప్రాంతాల్లో అయితే ఉదయం నుంచి ఎడతెరిపిలేని వర్షాలు కురుస్తాయి. భద్రాద్రి, అశ్వారావుపేట వంటి ప్రాంతాల్లో ఇప్పటికే వర్షాలు పడుతున్నాయి. వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డిలో కూడా భారీ వర్షాలు మూడు రోజులు కురుస్తాయి. హైదరాబాద్ పరిధిలో కాస్త ఉక్కపోత ఉండి సాయంత్రం వేళ వర్షాలు కురుస్తాయి. ఈరోజు కూడా ఎలాంటి పరిస్థితి, రేపు ఎల్లుండో కూడా ఇదే పరిస్థితి ఉంటుంది వాతావరణ శాఖ అంచనా ప్రకారం. ఇక ఏపీ రాజధాని అమరావతి ప్రాంతంలో నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. గాలి లేకపోవడంతో అరటి రైతులైతే కొంత ఊరట చెందారు. శక్తి తుఫానుతో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది రాకుండా అప్రమత్తమయ్యారు అధికారులు. భారీ వర్షాల వల్ల చెట్లు నేలకొరిగినా, వర్షపు నీరు నివాస ప్రాంతాల్లో ఆగిపోయినా తమ దృష్టికి తీసుకురావాలని అధికారులు తెలియజేశారు. తెలంగాణకైతే మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు పడతాయంటూ హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయి. ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని కూడా చెప్పింది. బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. ఇక తెలంగాణలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి మూడు రోజుల పాటు. కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది వాతావరణ శాఖ. వడగళ్ల వానకు పడే అవకాశం ఉందంటూ రైతులు తమ పంట ఉత్పత్తులు రక్షించుకోవాలని వాతావరణ శాఖ తెలియజేస్తోంది. ఇక జూన్ ఐదు నాటికి రాయలసీమ, దక్షిణ కోస్తాలోకి రుతుపవనాలు ప్రవేశిస్తాయి వాతావరణ శాఖ అంచనా వేసింది. జూన్ పది నాటికి ఉత్తరాంధ్ర సహా మొత్తం ఏపీ అంతటా ఈ రుతుపవనాలు విస్తరిస్తాయి. వచ్చే మూడు నాలుగు రోజుల్లో నైరుతి రుతుపవనాలు మరింత పురోగమించి దక్షిణ అరేబియా సముద్రం, మాల్దీవులు, అండమాన్లోని మిగిలిన ప్రాంతాలు అలాగే మధ్య బంగాళాఖాతానికి విస్తరిస్తాయి.